ఇది ప్రపంచ చరిత్రలోనే కనీ ఎరుగని కేసు ఇటువంటి కేసు ఇంతవరకు ఏ న్యాయస్థానం ముందుకు రాలేదు నా క్లయింట్స్ రాజా కుమార్ తరఫున ఒక తీసుకున్న నేను ఈ కేసులో ప్రతివాదైనటువంటి మౌనికను కొన్ని ప్రశ్నలు వేయడానికి అనుమతించవలసిందిగా కోర్టు వారిని వేడుకుంటున్నాను మౌనిక కుమార్ రాజా నీకేమవుతారు కీర్తి శేషులు చచ్చిపోయిన వాళ్ళు చూశారా చూశారా ఈ అహంకారంతోనే ఈ మౌనిక సంవత్సరం క్రితం కోర్టుకెక్కింది హిందూ వారసత్వ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు ఏపీ యాక్ట్ సెక్షన్ థర్టీన్ ఏ ప్రకారంగా తండ్రి సంపాదించిన ఆస్తిలో కొడుకులతో పాటు కూతురు కూడా వాటా ఉందని కోర్టుకెక్కి పోరాడి గెలిచింది ప్రస్తుత విషయానికి వస్తే నా క్లయింట్స్ తండ్రి రామచంద్రయ్య గారు తన మూత్రపిండాల్ని రెండు లక్షల రూపాయలకు అమ్ముకున్నాడు ఆనాడు న్యాయం చట్టం వారసత్వం అంటూ పోరాడి తన ఆశక్కును గెలుచుకున్న ఈ మౌలిక తన తండ్రి మూత్రపిండాలమ్మి సంపాదించిన రెండు లక్షల రూపాయలు తండ్రి ఆస్తినని తనతో పాటుగా తన అన్నలు కూడా దాంట్లో వాటా పంచాలి అన్న జ్ఞానం లేకుండా వాళ్ళని మోసం చేసే డబ్బు మొత్తం కాదేసింది మూత్రపిండం ఆస్తి కాదు శరీరంలో ఒక భాగం అదే అదే ఎవరా అది శరీరంలో ఒక భాగమే అయినా అమ్మినప్పుడు డబ్బు వస్తే అది ఆస్తి కింద లెక్క నా క్లయింట్స్ అండి రామచంద్రయ్య శరీరం ఎవరిది నా క్లయింట్స్ తాత నాయనమ్మలది వాళ్ళు జన్మలు ఇవ్వబట్టే కదా ఈ రామచంద్రయ్య అనే వ్యక్తి భూమి మీదకి వచ్చింది అంటే రామచంద్రయ్య శరీరం వాళ్ళ తాతగారిది అన్నమాట మరి తాతగారి ఇచ్చిన ఆస్తిని పంచుకునే హక్కున్నప్పుడు ఆయన జీవం పోసిన శరీరాన్ని పంచుకుంటే తగ్గు

మీకు సర్వీస్ చేసిన మీ గుమస్తాకి మీరు వెయ్యి రూపాయలు ఇస్తుంటే మమ్మల్ని కన్నీ పెంచి పెద్ద చేసినందుకు మా అమ్మకు నాన్నకు ఇస్తే మాత్రం రుణం తీర్చుకోగలం కనీ పెంచడం కూలి రాదు ఎందుకు రాదు తల్లిదండ్రులు వాళ్ళ కామం తీర్చుకోవడానికి ఏకమవుతారు ఏకమైనప్పుడు మేము ఎందుకు పుట్టాలి అది సుశీధనమో ధర్మం కాదు శ్రమ తల్లిదండ్రులు పిల్లల్ని పుట్టించే అనుకుంటే ఆ యంత్రాలు పడిన శ్రమకు కూలి ఇవ్వాలి వెళ్ళిచ్చారా చేసే యంత్రానికైనా శక్తి విశ్రాంతి కావాలి మీ క్లైంట్స్ యంత్రాకి నా తల్లిదండ్రులు కవిచ్చారా అసలు వాళ్ళని మనుషుల్లో చూసారా అడగట ఎవరానా వీళ్ళను పుట్టించినందుకు కూలి ఇవ్వాలి తొమ్మిది నెలలు మోసిన మా అమ్మ కూలి ఇవ్వాలి మా నాన్న నిద్ర పొచ్చినందుకు దానికి రేటు కట్టాలి అమ్మ దగ్గర తాగిన పాలకు వాళ్ళు పుట్టిన కష్టాలకు కడుపు మంటకు మా తల్లిదండ్రులు పుట్ట కట్టాలి శంకర్రావు గారు మీ సమాధానం ఏమిటి ఈ వాదనకి అర్థం లేదు ఎవరు అన్నారు ఉంది అర్థం ఉంది ఎవరాను నా తల్లిదండ్రులకు కూలి ఇవ్వమని మీరు జడ్జిమని చెప్తే వాళ్ళమ్మ కూడా కూలి కోసం కోర్చుకెక్కుతుందని ఆయనకు భయం సైలెన్స్ సైలెన్స్ ఎవరు మీరు ప్రతివాదిని మందలించాలి మౌనిక మన తాతలకి షుగరు బీపీ ఉంటే అది వంశంలో అందరికీ వస్తుంది అవునా అవును మరి రోగాలను పంచుకున్నప్పుడు ఆ రోగాల కారణమైన అవయవాన్ని పంచుకోవడంలో తప్పు లేదుగా పంచుకోవచ్చు నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ లాయర్ గారు మా తాతగారు చాలా మంచివారు ఎందుకు బుద్ధిమంతుడు కాబట్టి ఆయన్ని కొడుకులు బాగా చూసుకునేవారు ఎందుకు జన్మనిచ్చాడు కాబట్టి మరి రోగాలు వంశంలో అందరికీ వచ్చినప్పుడు బుద్ధులు కూడా రోగాలతో పాటు రావాలిగా మీ క్లయింట్స్ వచ్చినాయా లేదా అని అడగండి ఒకసారి రాలేదు కాబట్టే కోతికెక్కారు ఒక చెట్టు కాసిన కాయలన్నీ ఒకే రకంగా ఉండవుగా కానీ కాయలు చెట్టుని చంపవుగా మీ క్లయింట్స్ మా నాన్నగారి మూత్రపిండాల మీద సొమ్ము కోసం ఈ కోతకెక్కారు కానీ తని మీ నాన్నగారు లేరు సొమ్ముస్ కృతం చచ్చిపోయారు వచ్చి అబద్ధం ఆయన బతికే ఉన్నారు చూరానా నా మాజీ అన్నలు దేని క్లయింట్స్ సంవత్సరం క్రితం మా నాన్నగారు చచ్చిపోయారని డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చి ప్రావిడెంట్ ఫండ్ పేక్షలు తీసుకున్నారు ఈ డెత్ సర్టిఫికేట్ వాళ్ళు ఇచ్చింది చూడండి ఎప్పుడో చచ్చిపోయిన మా నాన్నగారు ఇప్పుడు ఎలా వచ్చారు ఆయనకు మూత్రపిండాలు ఎలా ఉంటాయి చంద్ర చచ్చిపోయాడు కదండి అది అది సంవత్సరం క్రితం చచ్చిపోయిన వాళ్ళకి నేను చావలేదు యువరాన బ్రతికే ఉన్నాను అరే ఈయన బ్రతికే ఉన్నాడుగా నన్ను నా బోన్ దగ్గర తీసుకెళ్ళాను చేరానా మీరు లా పుస్తకాలు చదివి తీర్పు చెప్తారు లా లేని ప్రపంచం తీరును రక్త సంబంధం తీరును చూసి తీర్పు చెప్తారు ఆలోచించండి కొడుకులు పిచ్చిలో పడి కూతుళ్ళకి అన్యాయం చేసిన నీ ఈ వెర్రి తండ్రి రెండు లక్షలకు మూత్ర పెంట అమ్ముకున్నాడు ఆ సొమ్ములో వాటా కావాలని వీళ్ళు కోర్టుకెక్కారు తల్లిదండ్రుల రక్త మాంసాలు పంచుకునేవి కావు ప్రపంచంలో ఏ కోర్టులోనూ ఇటువంటి కేసు ఏ బిడ్డ ఏ తండ్రి బిడ్డ వేయలేదు అదృష్టం మన రాష్ట్రానికి దక్కింది ఎటువంటి కొడుకుల తండ్రి మాట కోసం రాముడు పద్నాలుగేళ్లు అడవికి వెళ్ళాడు తల్లిదండ్రులు పూజించి పాండురంగుడు దేవుడయ్యాడు వీరగాథలు చెప్పి శివాజీ నెత్తలో దేశభక్తి నింపింది అతని తల్లి జిజియాబాయి అటువంటి తల్లులు తండ్రులు బిడ్డలు పుట్టిన దేశం మనది చరిత్రలో పుట్టిన పుడుగులు అన్న చక్రవర్తి కర్ణుడు వాళ్ళ శరీరాలను కోసం దానం చేస్తే కన్న వాళ్ళను పోసి పెళ్ళాలతో అందుకే రక్త మాంసాల కోసం కోర్టు పెట్టారు కుక్క కుక్క మాంసం తిరుగు కానీ మనిషి మనిషి మాంసం కోసం కన్న వాళ్ళ మాంసం కోసం ముందుకొచ్చారు నాగరికతకు పట్టిన చెడ పురుగులు పెట్టా ఇటువంటి వాళ్ళను క్షమించి మొదలకూడదు ఎవరాలా చెప్పండి మీ జడ్జిమెంట్ దేశ జనాభా పెరగకుండా ఆపరేషన్లు చేయించడం కాదు ఇటువంటి మాతృహంతకులు పుత్రహంతకులు దేశంలో పెరగకుండా కొత్త ఆపరేషన్లు కనిపెట్టమని సైంటిస్టులకు చెప్పండి చెప్పండి మౌనిక చెప్పినట్లు కన్నవాళ్ళ రక్తమాంసాల కోసం బిడ్డలు కోర్టుకెక్కడం చరిత్రలో సరికొత్త విషయం ఇది న్యాయం దృష్టితో కాకుండా మానవతా పరిధి విషయంలో ఆలోచించవలసిన విషయం జన్మనిచ్చిన తల్లిదండ్రులను గౌరవించిన వాడు దేశాన్ని కూడా గౌరవించలేడు ఈరోజు కన్న తల్లిదండ్రులను రేపు దేశాన్ని కూడా అమ్ముకుంటాడు మౌనిక వాదనతో మేము ఏకీభవిస్తున్నాం మీరు తీర్పు చెప్పబోయే ముందు నా ఆవేదన చెప్పుకునే అవకాశం ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను ఈ శరీరం నాతోనే పుట్టింది నాతోనే పెరిగింది రేపు నాతోనే మట్టిలో కలిసిపోతుంది దీని మీద హక్కు ఎవరిది నన్ను కన్నవాడదా లేక నేను కన్నవాడదా మీరు ఉండమ్మా నన్ను చెప్పని చివరిసారిగా నేను చెప్పుకోవాల్సినంత చెప్పుకొని నా శరీరంలో ఉన్న వయవాల మీద హక్కు నాకే లేకపోతే ఇక ఈ ప్రపంచంలో స్వేచ్ఛగా అర్థం ఏమిటి ఎవరు అన్నారు తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళు బతుకుండగానే వాళ్ళ కళ్ళు పీకి చర్మం ఒలిచి గుండె మూత్రపిండాల్ని షోకేసులో పెట్టి అమ్ముకునే దౌర్భాగ్యం సంతానం తయారవుతుంది రానాలి ఆ ప్రమాదం నుంచి సమాజాన్ని కాపాడండి రక్త మోసాల రక్షించండి కన్నబిడ్డే కసా కాకుండా చూడండి చూడండి 嗯。啊 నీకు లేదు ఎందుకు లేదు ఆడదానికి ఆస్తులు హక్కుండొచ్చావు కానీ చిత్ర హక్కు లేదు సాంప్రదాయం ఒప్పుకోదు ఆచారాలు అంగీకరించవు అసలు మనం సృష్టించుకున్నవే ఈ సాంప్రదాయాలు ఆచారాలు మన మనసుల్లోంచి పుట్టుకొచ్చినవే ఈ ప్రేమలో ఆప్యాయతలు అవి లేని మనుషులు వీళ్ళు ఈ కత్తిలో ఉన్న మనిషి బ్రతుకున్నప్పుడు మనకు నుంచి కొడుకులు పిచ్చి పిచ్చిపెడమతో కొడుకులు నెత్తికెక్కించుకున్నారు అందుకు వీళ్ళు ఏం చేశారు అడగండి బ్రతుకులుగానే చంపారు స్వార్థంతో పురుగులా చూశారు ఎంగిస్తారు అట్లా వీటిలోకి వీళ్ళు ఈ రోజు కొరువు పెట్టి శాంతకర్మలు నిర్వర్తించినా ఆయన ఆత్మకు శాంతి చేకూడదు బతుకుండగా వాడు తిన్నాడో తినలేదో పట్టించుకొని వీళ్ళు వాడి మూత్ర మీద హక్కు ఉందంటూ కోర్టు చెప్పండి చందనిచ్చిన వాళ్ళ పట్ల చూపించే ప్రేమ ఇదేనా రేపు మీ బిడ్డలో మీ పట్ల ప్రవర్తిస్తే సమాధానం చెప్పండి అటువంటి వాళ్ళకి అండగా నిలబడి మాట్లాడడానికి వీరొచ్చారు వచ్చారు ఈ చచ్చిపోయిన రామచంద్ర యొక్క దేవుడు మాట్లాడే శక్తి ఇవ్వగలిగితే వీళ్ళు ఎంత కిరాటకులో చెప్తాడు వీళ్ళు చిత్తి వెలిగించడా మండదు ఈ శవం బూడిది కాదు ప్రతికినంత కాలం మనశ్శాంతి లేకుండా చేశారు చివరకు శ్మశానానికి వచ్చినా కూడా ఆయనకు మనశ్శాంతి లేకుండా చేస్తారా ఆచారాలు విలువ ఇచ్చి మంచిని మానవత్వాన్ని చంపుతారా చెప్పండి చిచ్చి వీళ్ళంత వెదవాలని మాకు తెలియదు ఇంకా చూస్తారని స్థితి లేకుండా వెళ్ళండి మేము వెళ్ళం వీళ్ళ సంగతి ఏమిటి ఈరోజు తెలుస్తాం ఏంటో తెలిసేది మనిషిని మనిషిగా చూడాలని మనుషులు రా మీరు ఆ ఇంకా చూస్తారే పట్ట డైట్